హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? అంతా ఇలాగే బాగుండాలి ఫ్రెండ్స్. ఈ వీడియోలో మనం బ్లైండ్స్ నోట్స్ చెప్పించుకుని, అంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న వాళ్ళు లేదా ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న వాళ్ళు బ్లైండ్స్ నోట్స్ చెప్పించుకుని క్వశ్చన్స్ రాస్తూ ఉంటారు. మీకు ఈ ఇబ్బంది కలగకుండా టైం వేస్ట్ చేయకుండా ఫ్రెండ్స్, క్రోమ్ ద్వారా మనం లింక్ ని షేర్ తీసుకుని ఇన్స్టా రీడర్ అనే యాప్ ద్వారా ఎలా చదివించుకోవచ్చు అనే విషయాన్ని తెలుసుకుందాము. అలాగే నార్మల్ వాళ్ళు గైడ్లో డబ్బులు పోసి కొనుక్కుంటూ ఉంటారు. ఆ ఖర్చులను తగ్గించడానికి ఈరోజు నేను మంచి ట్రిక్తో వచ్చేసాను. ఈ వీడియో బ్లైండ్స్ మరియు నార్మల్ అందరికీ ఉపయోగపడుతుంది. నార్మల్ ఆ పిడిఎఫ్ ఫైల్ని అనగా క్రోమ్లో ఉన్న పిడిఎఫ్ ఫైల్ని షేర్ తీసుకుని పిడిఎఫ్ ఫైల్ ద్వారా, పిడిఎఫ్ అంటే పిడిఎఫ్ క్రియేటింగ్ యాప్స్ ద్వారా పిడిఎఫ్లోకి కన్వర్ట్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఉదాహరణకు అడోబి స్కాన్ అనే యాప్ ఉంటే మీరు దాని ద్వారా పిడిఎఫ్లోకి కన్వర్ట్ చేసుకుని చదువుకోవచ్చు. నార్మల్ ఇలా చదువుకోవచ్చు. బ్లైండ్స్ ఇన్స్టాల్ లీడర్ ద్వారా చదివించుకుని నోట్స్ రాసుకోవచ్చు లేదా వినవచ్చు. ఇంతకీ ఆ వెబ్సైట్ ఏమిటి తెలుసుకుందామా? ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న విషయానికి, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ హాల్లో పెట్టుకోండి. మీరు అలా ఆల్లోకి పెట్టుకోవడం ద్వారా నా వీడియో మీరు ముందుగా చూడవచ్చు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? అయితే త్వరగా పదండి.
Home. Home screen page 1 of 3. One UI home. Double tap to activate. Double tap and hold to long press. Actions available. Use tap with three fingers to view.
Yeah hi friends, మీరు చూస్తున్నారు Bunny techvision for blind Telugu YouTube channel. Friends, ఈ వీడియోలో మనం ఇది యాప్ గురించి కాదు, ఇది ఎడ్యుకేషన్. అంటే ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ వాళ్ళు
One UI home. Double tap to activate. Double tap and hold to long press. Actions available. Use tap with three fingers to view.
మామూలుగా బ్లైండ్స్ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న వాళ్ళు నోట్స్ చెప్పించుకోవడం ఒక పని అయితే, దాన్ని ప్రిపేర్ చేసుకోవడం ఒక పని. నోట్స్ చెప్పే వాళ్ళు ఉంటేనే మనం రాసుకోగలం, దానికి టైం వేస్ట్. ఫ్రెండ్స్, అదేదో బ్లైండ్స్ అనే కాదు,
Set One UI home.
ఈ వీడియో నార్మల్స్కి కూడా ఉపయోగపడుతుంది. మీకు ఎటువంటి గైడ్స్ గట్రా అవసరం లేకుండా మీరు బోల్డెన్ డబ్బులు గైడ్స్కి గట్రా డబ్బులు పెట్టి కొనుక్కుంటూ ఉంటారు. అది అవసరం లేకుండా మనం క్రోమ్లోనే మనం లెసన్స్ అనేవి ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. ఇంగ్లీష్ మీడియం అయినా తెలుగు.
One UI home.
Double tap to activate. Double tap and hold the long press.
ఎలా ఈరోజు తెలుసుకుందామా?
Available. Use tap with three fingers to view.
Okay friends, ఇక లేట్ చేయకుండా let's start the video.
Spotify. Voice Unmix. Micmons. InstaReader. Blind help. Battery sub. Search. Google. Google. Voice search button. Double tap to activate. Google app. Google search button. Double tap to activate.
Friends, ఇక్కడ వాయిస్ సెర్చ్లో నేను టైప్ చేస్తాను AP intermediate first year study materials download అని. అంటే మనం అయితే ఆడియో కింద ఎలా క్రియేట్ చేసుకోవాలి నేను చెప్తాను. నార్మల్స్ అయితే షేర్ తీసుకుని మీరు నేను చెప్తాను, వీడియో స్టార్ట్ అవుతున్నప్పుడే నేను చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియో ముందుకు వెళ్ళిపోదాం. వాయిస్ సెర్చ్ ప్లే చేస్తాను ఒకసారి. ఇక్కడ వాయిస్ సెర్చ్లో టైప్ చేస్తాను
Google. Voice search. Google.
intermediate first year AP intermediate first year study material download.
Discover button. Signed in as AP search. Home button. One UI home. Double tap to activate.
Okay so friends, మళ్ళీ ఒకసారి అడుగుదాం. సరే అయిపోతుంది.
Camera search. Voice search. Google. Double tap to activate. Home. One UI home. Double. Go to discover. Labs icon.
Okay friends, ఇక్కడ మనం
Double tap to activate. Signed in. AB. Voice. Camera search. Voice AP intermediate first year study material download. Voice search camera AP filter all image video news. Books. Finance collect feedback. Sakshi Education. Sakshi Education. September 8th. AP Sakshi Web. Sakshi Education. Web September 8th. AP Board Solutions HTTP. Web search result. Web AP Board Solution. AP Board Solutions https://appboardsolutions.com app i3 full stop. Editor Chrome 0%. AP Inter First Year Study Material PDF Intermediate First Year Textbook Solutions AP Board Solutions.
ఫ్రెండ్స్, ఇక్కడ మనం AP intermediate first year study material నేను డౌన్లోడ్ అని క్లిక్ చేశాను, కానీ ఇక్కడ డౌన్లోడ్ అని సెర్చ్ చేశాను కానీ డౌన్లోడ్ అవ్వదు.
Web view.
మనం పీడిఎఫ్ కింద కన్వర్ట్ చేసుకోవాలి. ఎలాగో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, మనం ముందుకు వెళ్ళిపోదాం. వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ముందుకైతే వెళ్దాం.
Third. Menu. A. A. Last. I. A. B. Advert. Advert. Large. Button. Telecom. AP Inter. The curriculum. App class. App inter. Text class.
Okay friends, నేను ముందుకు వెళ్తూ ఉంటాను.
Text. PDF. App. Advertise. Class 1. Class 2. Class 3. Button. Class.
Friends, మనకి కేటగిరీస్ ఏమున్నాయి చూద్దాం ఒకసారి.
Class 7.
ఇవి Classes అనమాట, ఇవి కాకుండా.
Class 8. Class 9. Class 11. Class. AP Inter First Year Study Material. Button.
Okay
Maths 1A Formulas. Button.
Friends, ఇక్కడ మీరు చూస్తున్నారు maths formula A buttons, maths A formula,
Maths 1B Formulas.
maths 1B,
First Year Maths 1A.
first year maths 1A,
Button. First Year Physics.
first year physics,
First Year Chemistry.
first year chemistry,
First Year Maths 1B.
first year maths 1B,
Button. First Year Botany.
first year botany. Botany చదివే వాళ్ళు, బాటనీ సబ్జెక్ట్ తీసుకున్న వాళ్ళు కూడా మీకు ఉపయోగపడుతుంది.
First Year Zoology.
Zoology
Button.
ఇప్పుడు మీరు ఫస్ట్ ఇయర్ కట్టబోయే వాళ్ళు మీకు సిలబస్ న్యూ సిలబస్ మారినా మీకు apboardsolutions.comలో ఖచ్చితంగా న్యూ మెటీరియల్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఒకవేళ మారకపోతే ఇవే ఉంది. ఇవి వీటి నుంచి బాగుపడతాయి. వీటి నుంచి నేను చదువుకుని అయితే బాగుపడ్డాయి, మీరు గమనించవచ్చు. ముందుకు వెళ్దాం.
First Year Civics. First Year Civics.
Yeah, first year civics,
Button. First Year Telugu.
first year Telugu,
First Year English.
first year English, first year Sanskrit కూడా ఉన్నాయి, first year Hindi,
First Year Sanskrit. First Year Hindi. First Year Commerce.
first year commerce.
Button.
Commerce కూడా మీరు నోట్స్ రాసుకోవచ్చు.
First Year Accountancy.
ఒకవేళ మీకు కావాలంటే మీరు మీ ఇక్కడ first year accountancy,
Button. First Year Economics.
first year economics, first year అనక సెకండ్ ఇయర్ అని కొట్టినా మీకు సెకండ్ ఇయర్ స్టడీ మెటీరియల్ అని కొట్టినా మీకు second year study material apboardsolutions.comలో వచ్చేస్తుంది.
Button. AP Inter First Year Notes.
Okay
Button. AP Inter First year important questions.
Okay.
Button. AP books.
Okay.
Button. Advertisement.
Okay friends, మనం ఇక్కడ ఒక్కసారి ఏపీ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఒకసారి ఎకనామిక్స్ ఓపెన్ చేద్దాం. సారీ, సివిక్స్ ఓపెన్ చేద్దాం, ఏదో ఒకటి ఓపెన్ చేద్దాం.
AP, AP, first year economics. First year accountancy.
Okay, first accountancy, First year commerce, First year Hindi,
First year commerce. First year Hindi. First year Sanskrit.
First year Sanskrit, First year English,
First year English. First year Telugu.
First year Telugu,
First year civics.
First year civics. ఒకసారి మనం శాంపుల్కి సివిక్స్ ఓపెన్ చేద్దాం.
0%. AP Inter First Year Civics Study Material PDF Intermediate First Year Civics Textbook Solutions AP Book Solutions. Web view. 0%. Menu. AP. No next. Hyperlink. 0. Collapse. Minimize tab. A, A, left. A, B. Advert. Advert. Large. Button.
మనకి ఇంగ్లీష్ మీడియం వస్తుంది, తెలుగు మీడియం వస్తుంది.
Anthropo. A, B, N. Full stop. Students can. A, B. For example. A, B, N. To under. Advertise. A, A, B, Enter. Bullet. Chapter 1 Scope and Significance of Political Science.
Okay, English medium వచ్చాయి.
Link. AP Inter First Year Civics Study Material Chapter 1 Scope and Significance of Political Science.
మీరు క్లిక్ చేసుకుంటే ఇక్కడ మీకు క్వశ్చన్స్ వస్తాయి. English medium వాళ్ళు గమనించండి. సెకండ్ ఇయర్ వాళ్ళైనా మీరు సెకండ్ ఇయర్ అని కొడితే వచ్చేస్తాయి. Second year intermediate study material అని కొడితే వచ్చేస్తుంది. ఏపీ బోర్డ్ సొల్యూషన్స్ ఫస్ట్ లెవెల్ ఉంటుంది మీకు. ఓకే,
Chapter. Bullet. Chap. Bullet. Chapter. Bullet. Chapter. Bullet.
ఒకసారి
Chap. Bullet. Chap. Bullet. Chapter. Bullet. Chapter 9 Democracy. Bullet. Chap. Bullet. Bullet. Chap. Bullet. Chap. Bullet. Chap. Bullet.
English medium open చేసి చూపిస్తాను.
Chapter. Bullet. Chapter 3 National. Chap. Bullet. Chapter 1 Scope and Significance of.
First lesson open చేస్తాను. Scope and significations lesson ఉంది కదా, ఇది ఓపెన్ చేద్దాం మనం ఒకసారి.
Chapter 1 Scope and Significance of Political Science. Add. Close ad. Close ad. Double tap to activate.
Add వస్తే మీరు క్లోజ్ చేయాలి.
Close ad. Button. 0%. AP Inter First Year Civics Study Material Chapter 1 Scope and Significance of Political Science AP Board Solutions. Web view. 0%. Skip to menu. AP. Ad collapsed. Last up. I. Srinivas. Link. View all posts by Srinivas.
Friends, ఇక్కడ మీరు చూడవచ్చు, దీన్ని ఎవరు తయారు చేశారు? శ్రీనివాస్ అనే అతను తయారు చేశాడు.
Advert. Large. Long. Android. AB. First left. AB. Long. Question. Origin. Def. 2. 3. Scope. I. Political. I. L. E. F. V. 5. V. Include. A. B. Quest. I. I. Knowledge of E. Provides it. V. 5. V. Provides knowledge. Detect. X. Develops political awareness. X. Explains the need for cooperation. Aristotle. Definition. Advertisement. 2. Question 3. Aristotle regards A.
ఒక నిమిషం friends,
V. V. Knowledge about world affair. 5. T. V. O. N. E. I. I. N. For question. A. B. Enter. Conclude. V. 5. 5. V.
ఇక్కడ మన క్వశ్చన్స్ అయితే వచ్చేసి చూడండి ఇంగ్లీష్ మీడియం వాళ్ళు.
F. Study of Adults. I. Political. I. Scope of 3. 2. Definite. Advertise. Origin of question 1. Long answer. Quest. Long answer questions.
మనకి 10 marks questions long answer questions అని వస్తుంది. మీరు చూడవచ్చు. Normals and blinds English medium వాళ్ళు లాంగ్ ఆన్సర్ క్వశ్చన్స్ అని వస్తుంది. ముందుకు వెళ్దాం. Question 1
Question 1. Define political science and explain its scope. AP March 17, 16, 15, or explain the scope of political science. Answer. Introduction. Political science is a premier social science.
చూసారా, మనకు క్వశ్చన్ answers వస్తుంది ఇక్కడ వచ్చేసి.
It is mainly concerned with the study of the state and its relation with society.
Okay, మన అయితే క్వశ్చన్స్ ఉంటాయి. ఒకసారి తెలుగు మీడియం ఓపెన్ చేద్దాం.
Back button. Window navigation bar. Double tap to activate.
English medium open చేసినప్పుడు తెలుగు మీడియం కూడా ఓపెన్ చేయాలిగా.
0%. AP Inter First Year Civics Study Material 0%. Menu. AP. At collapsed. AP. Last up. Up. AP. Advert. Advert. Large. Android. AP. Full. Students. AP. For example. AP. To understand. Advert. A. AP Inter. Chapter 1. Chap. Bullet. Chap. Bullet. Bullet. Chap. Bullet. Bullet. Chap. Chap. Bullet. Chapter 10 secular.
మనకి Totally
Chapter 12.
12 chapters ఉంటాయి Civics.
AP Inter. Bullet. Chapter 1.
రాజనీతి శాస్త్రం పరిధి ప్రాముఖ్యత.
AP Inter. Intermediate. AP Inter First Year Civics Weightage Blueprint. AP Inter. AP Inter. AP Inter First Year. AP Inter. AP Inter. AP Chapter 1 Scope. Chapter 2. Chapter Advertisement. Chapter 6 Rights. Chapter 7.
Chapter. Advertisement. Chapter 9. Leave a comment.
Sorry friends,
Recent posts. No next heading. Leave. Intermediate. App board solution. Share. Add. Customize it. A for skipped. Met AP board. Advert collapsed. Class. Class 2. Paragraphs. Lines. Sharing. Speech rate. Speech. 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 Speech rate. Speech rate 110. Speech. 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 Speech rate 75%.
ఎందుకంటే మీకు క్లారిటీగా చదవాలని స్పీచ్ తగ్గించాను.
Class. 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 Class A. Class. Class. A. Math. First year. First. E. First. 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 E. A. B. A. A. Last update by. Advert. Large post button. Andro A B A A to under advert advertise A chapter book chap book book chap book chap bullet chap bullet chapter 12 A B bullet chapter 1
రాజనీతి శాస్త్రం పరిధి ప్రాముఖ్యత.
చూసారా ఫ్రెండ్స్, మనకి ఇక్కడ రాజనీతి శాస్త్రం పరిధి ప్రాముఖ్యత అని ఈజీగా వచ్చేసింది.
link AP Inter first year civics study material 0%. Web 2 AP Inter first year civics study material chapter 1.
రాజనీతి శాస్త్రం పరిధి ప్రాముఖ్యత.
AP Board Solutions 0%. Skip. Closed. Minute. Connect. App. Share. Add. Cust. A. First. Skip. Skip. Menu. A. B. Collect. Class. 2. Class. Class. A. Buy. Advert. Add. Large post button. Large. Andro.
Okay friends, మనం ఇక్కడ
A. First. A. P. N.
రాజనీతి శాస్త్రం పరిధి చాప్టర్ ఓపెన్ చేసాము.
Advertisement.
పద పరిణామము. వ్యాసరూప సమాధాన ప్రశ్నలు.
ఓకే, వ్యాసరూప సమాధాన ప్రశ్నలు. ప్రశ్న 1.
ప్రశ్న 1. రాజనీతి శాస్త్రాన్ని నిర్వచించి ఆ శాస్త్ర పరిధిని వివరించండి.
Mar 19, 17, 16.
జవాబు. పరిచయం. సాంఘిక శాస్త్రాలలో రాజనీతిశాస్త్రము ప్రధానమైనది. ప్రాచీన గ్రీకు నగర రాజ్యాలైన ఏథెన్స్, స్పార్టా, గ్రీస్.
మనకి ఇక్కడ ఆన్సర్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు మనం మీకు ఇప్పుడు తను వీడియోస్ అయితే చేస్తున్నాడు.
Chrome.
మరి ఇక్కడ చాలామందికి నార్మల్స్ అండ్ బ్లైండ్స్కి ఇక్కడ మొత్తం అందరికీ ఒక డౌట్ అయితే వచ్చి ఉంటుంది నాకు తెలిసి. మీ వీడియో చూసినప్పుడు మీకు వస్తుంది, దీన్ని ఎలా షేర్ చేసుకోవాలి. ఇక్కడ షేర్ లింక్ మీద క్లిక్ చేస్తే మీరు మీకు మీ దగ్గర పీడిఎఫ్ స్కానర్ కానీ అడోబీ స్కానర్ కానీ ఉంటే మీరు పీడిఎఫ్ని క్రియేట్ చేసుకోవచ్చు. నార్మల్స్ మీరు చదువుకుంటారు కాబట్టి మీరు పీడిఎఫ్ కింద క్రియేట్ చేసుకొని వినవచ్చు అనమాట, చదువుకోవచ్చు. ఇక బ్లైండ్స్ విషయానికి వస్తే ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇన్స్టారేటర్ తీసుకోవాలి. షేర్ లింక్లో ఇన్స్టారేటర్ తీసుకొని మనం షేర్ తీసుకోవాలి. షేర్ తీసుకుని మనం చదివించుకోవచ్చు. నేను మీకు చూపిస్తాను ఇన్స్టారేటర్కి షేర్ చేసి.
Hide 18 20 10 4 minimize con A app share add share link button. Double tap to activate. Double tap and hold to long press. Unlabeled. InstaReader. InstaReader. Snap. WhatsApp. WhatsApp. Double tap to activate. Send. New. Sir. List. My. Unlabeled. My status. My contacts. Unlabeled. Settings. Back.
సరే ఫ్రెండ్స్, ఇక్కడ షేర్ లింక్ తీసుకుని ఇన్స్టారేటర్ క్లిక్ చేయాలి కదా.
Chrome. Add to custom. Add to share link.
Okay, share link.
Intent resolver. Unlabeled. InstaReader. InstaReader. 19.
Audio book అయితే మనకు క్రియేట్ అయిపోయింది.
Page 1.
Current page 1.
APSCERT books.
Total pages 14.
AP state bit bank.
Untitled. Window InstaReader.
AP board notes.
14 pages ఉంది ఇది.
AP inter second year study material. AP inter year study material.
అక్కడ మన క్రోమ్లో ఉన్న హెడ్డింగ్స్ అయితే చదువుతుంది.
About us. Privacy policy. Disclaimer. Contact us. Privacy policy. Disclaimer. Contact us. AP board solutions class 10. AP board solutions class 9. AP board solutions class 8. AP board solutions class 7. AP board solutions class 6.
AP inter August year civics study material chapter 1 రాజనీతి శాస్త్రం పరిధి ప్రాముఖ్యత. ఆంధ్రప్రదేశ్ BIEAP AP inter August year civics study material August listen రాజనీతి శాస్త్రం పరిధి ప్రాముఖ్యత text book questions and answers.
అది ఇంగ్లీష్లో ఉంది.
AP inter August year civics study material August listen రాజనీతి శాస్త్రం పరిధి ప్రాముఖ్యత. వ్యాసరూప సమాధాన ప్రశ్నలు. ప్రశ్న 1. రాజనీతి శాస్త్రాన్ని నిర్వచించి ఆ శాస్త్ర పరిధిని వివరించండి. మార్ 19, 17, 16. జవాబు. పరిచయం. సాంఘిక శాస్త్రాలలో రాజనీతి శాస్త్రము ప్రధానమైనది.
అది మార్చి నెలలోదని హెడ్డింగ్ చెప్తుంది.
ప్రాచీన గ్రీకు నగర రాజ్యాలైన ఏథెన్స్, స్పార్టా, గ్రీస్, రోమ్లో క్రీ. పు. 4వ శతాబ్దంలో ప్రారంభమైనది. ప్రముఖ గ్రీకు రాజనీతివేత్తలైన సోక్రటీస్, ప్లేటో, అరిస్టాటిల్ రాజనీతిని తత్వశాస్త్రము నుండి వేరుచేసి ప్రత్యేక అధ్యయన శాస్త్రముగా అభివృద్ధి చేసిరి.
Go to page, set, save, button, to, set, go to page, edit, set, save.
Aristotle రాజనీతి శాస్త్రానికి ప్రత్యేక గుర్తింపు
Enter audiobook name, edit box.
Okay friends, మనం ఇక్కడ audio book Savings అని పెట్టుకోవచ్చు.
Showing text keyboard.
కాకపోతే నేను వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను ఏదో ఒక లెటర్ ప్రెస్ చేసి సేవ్ చేస్తాను.
T, T, full, full stop, save. Audiobook saved.
Okay,
Current page 1. Go, set to play.
గుర్తింపు
మనకి
4, rewind 10 seconds. Next page, 4, replay, button.
ఇక్కడ తెలుసు ఇన్స్టారేటర్లో కొత్త ఆప్షన్ వచ్చింది.
Tools, button, setting. Dialog. Set audio, TTS, set change reading.
ఇక్కడ వర్డ్ బై word చదివించుకోవచ్చు మనం.
Currently, read word by word with spelling, button. Alert. Cancel, O, reading mode, go, set it to play, rewind 10 seconds. Next, previous word.
తెచ్చాడు. తే అచ్ చ డు. అందువలన అం దు వ ల న.
ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఎలా కూడా ఉంది. ఇంగ్లీష్ కూడా మీరు ఇంగ్లీష్ స్పెల్లింగ్స్ కావాలంటే మీకు word by word with spelling కావాలంటే మీరు ఇంగ్లీష్ నోట్స్ సేమ్ ఇలాగే ఇన్స్టారేటర్లోకి సెండ్ చేసుకొని read word by word with spelling దీని మీద క్లిక్ చేసి మీరు వర్డ్ ప్లస్ స్పెల్లింగ్ కలిపి చెప్తుంది అనమాట. నోట్స్ రాసుకునే వాళ్ళకి ఇది వెరీ వెరీ ప్లస్ పాయింట్ అని చెప్పవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు బాగా యూజ్ఫుల్గా ఉంది, బాగా యూజ్ అయింది అనుకుంటున్నాను.
Home, button.
ఇతను
అందరికీ
Double tap to activate.
ఈ త ను
Home.
నార్మల్స్కి అండ్ బ్లైండ్స్కి చాలామందికి Use అవుద్ది అనుకుంటున్నాను.
One UI home.
ఆ ఒపీనియన్తో నేను ఈరోజు ఈ వీడియో పెట్టడం జరుగుతుంది.
Double tap to activate. Double tap and hold to long press. Actions available. Used.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్,
Home.
మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతకంటే ముందు
Back. Home. Set. Spotify. App screen page 4 of 7. Tracker.
నా వీడియోలు చూసినందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు.
Tracker.
views కూడా బాగానే వస్తున్నాయి, 22 ఎక్కువ వస్తున్నాయి views.
Double tap to activate.
Thank you very much నా వీడియోలు ఎవరైతే చూస్తున్నారో.
20. Set. Screen. Select. Unlabeled. Button.
Okay friends,
Double tap to activate. Labels available.
మనం నెక్స్ట్ వీడియోలో
Use tap with 3 fingers to view.
మరొక టెక్నాలజీ వీడియోతో కానీ లేదా మరొక ఇన్ఫర్మేషన్తో కానీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.